హాయ్ ఫ్రెండ్స్, మీ ఇంట్లో పాత నాణాలు ఉంటే అవి ఎక్కువ ధరకు అమ్మడం ఏంటి అని అనుకుంటున్నారా? ఈరోజు మనం చర్చించుకోబోయేది ఒక రూపాయి నాణెం ఎక్కువ ధరకు అమ్మాలంటే ఏం చేయాలి? పాత నాణాల సేకరణ కొంతమందికి పెద్ద అభిరుచి. మీ దగ్గర కూడా పాత ఒక రూపాయి నాణెం ఉంటే అది నిజంగా మీరు ఊహించినట్టుగా అంత పెద్ద ధరకు అమ్మగలిగే అవకాశం ఉంది. అయితే ఆ నాణెం ఆ ప్రత్యేక విలువ పొందడానికి కొన్ని లక్షణాలు ఉండాలి. ఒక రూపాయి నాణెం ఎక్కువ ధరకు అమ్మడానికి కొన్ని ముఖ్యమైన లక్షణాలు. అరుదైన సీరియల్ నంబర్. సీరియల్ నంబర్ ముఖ్యంగా triple zero double zero one one two three four five six seven eight seven eight six వంటి నంబర్లు ఉంటే ఇది కలెక్టర్లకు ఎంతో విలువైనది. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి పంతొమ్మిది వందల ఎనభైల మధ్య విడుదలైన నాణాల విలువ ఎక్కువగా ఉంటుంది. గవర్నర్ సంతకం. కొంతమంది గవర్నర్లు ప్రత్యేకంగా సిడి దేశ్ముఖ్ లేదా ఆర్ఎన్ మల్హోత్రా సంతకాలు ఉన్న నాణాలంటే కలెక్టర్లలో చాలా డిమాండ్ ఉంటుంది. ఎర్రర్ నాణెం. ముద్రణలో తప్పులు ఉన్న నాణెం ఉంటే ఆ నాణెం కాసేపటిలో ఎక్కువ ధరకు అమ్ముడవుతుంది. అన్సర్క్యులేటెడ్ కండిషన్. ఒక నాణెం వాడకంలోకి రాకుండా కొత్త దానిలా ఉన్నప్పుడు ఆ నాణెం ఎక్కువ విలువను ఉంటుంది. ఇప్పుడు మీరు ఈ నాణెం ఎక్కువ ధరకు అమ్మాలనుకుంటే మీరేం చేయాలి? నాణెం పరిశీలన. మీ దగ్గర ఉన్న ఒక రూపాయి నాణెం ఏ పరిస్థితుల్లో ఉందో ఆలోచించాలి. అది కొత్త వాడకంలో లేకపోతే దాని విలువ ఎక్కువగా ఉంటుంది. వెబ్సైట్లు. మీరు అమ్మాలనుకుంటే Indian coin Bazaar, Numismatic Farms Numismatic Farms వంటి నమ్మకమైన వెబ్సైట్లలో మీ నాణాన్ని పెట్టండి. ఈబే, ఓఎల్ఎక్స్, క్విక్కర్ లాంటి మార్కెట్ ప్లేసెస్లో మీ నాణెం అమ్మడానికి ఎంచుకోండి. కానీ సరైన దృష్టిలో కొనుగోలుదారులు కొనడం ముఖ్యం. ఆఫ్లైన్ మార్కెట్స్. మీ నగరంలో ఉండే న్యూమిస్మాటిక్ డీలర్స్ దగ్గర కూడా విచారించండి. ఈ వ్యక్తులు చాలామంది నాణాలను సేకరించేవారు కావచ్చు. అనుమానాస్పద వెబ్సైట్లు. నాణెం విక్రయించడానికి మీరు డబ్బులు అడిగే ప్రమాదం ఉంది. వాటిని జాగ్రత్తగా పరిశీలించండి. ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ డీలర్లు. మీరు వీలైనంత వరకు నమ్మకమైన డీలర్లతో మాత్రమే లావాదేవీలు జరిపి జాగ్రత్తగా ఉండండి. ఒక రూపాయి నాణెం సేకరించే సమయంలో గుర్తుపట్టాల్సిన గుర్తుంచుకోవాల్సిన విషయం: ప్రతి నాణెం విలువ పొందదు. కొన్ని రేర్ ఎడిషన్స్, అరుదైన డిజైన్లు ఉన్నవి మాత్రమే ఎక్కువ ధరకు అమ్ముడవుతుంటాయి. అయితే మీ దగ్గర పాత రూపాయి నాణెం ఉంటే అది ఎక్కువ ధరకు అమ్మాలంటే వాటి ప్రత్యేకతలు తెలుసుకోవాలి. మంచి వెబ్సైట్లలో వేసి జాగ్రత్తగా వాణిజ్యం చేయండి. ఇలాంటి మరిన్ని తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.